కేసీఆర్ వీసా కూడా రద్దయినట్టుగా వస్తున్నటువంటి వార్త ఇది. కేసీఆర్ అమెరికా టూర్కు బ్రేక్, వీసా రిజెక్ట్ చేసిన ఎంబసీ ఆఫీసర్లు అని చెప్పేసి. అమెరికా వెళ్లేందుకు రెడీ అవుతున్న బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు అమెరికా ఎంబసీ షాక్ ఇచ్చింది. కేసీఆర్ వీసాను ఎంబసీ అధికారులు రిజెక్ట్ చేశారు. వీసాను అమెరికా రాయబార కార్యాలయం ఎందుకు తిరస్కరించిందనే కారణం అయితే బయటికి రాలేదు. నాకు తెలిసి ఖచ్చితంగా ఇది ఈ ఏదో విచారణ జరుగుతుంది, కేసుకు సంబంధించి ఏదో ఉంది అని చెప్పేసి రిజెక్ట్ చేసి ఉంటారు. కేసీఆర్ ప్లాన్ ఓకే. ఈ నెల చివరిలో అమెరికా వెళ్లేందుకు కేసీఆర్ అయితే ప్లాన్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. మన వల్ల గ్రాడ్యుయేషన్ వేడుక, బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం నిర్వహించే సిల్వర్ జూబ్లీ వేడుకలకు హాజరు కావాలని భావించారు. అయితే ఊహించని విధంగా కేసీఆర్ వీసాను అమెరికా రాయబార కార్యాలయం తిరస్కరించింది. వీసా తిరస్కరణతో గులాబీ బాస్ అమెరికా పర్యటన వాయిదా పడింది. కాగా షెడ్యూల్ ప్రకారం తొలుత నార్త్ కరోలినాలోని కవిత కుమారుడి గ్రాడ్యుయేషన్ సెరమనీకి కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉంది. అది కూడా క్యాన్సిల్ అయింది. ఫస్ట్ మన్మని గ్రాడ్యుయేషన్ సెరమనీకి హాజరవుతాడు అనుకున్నారు, అది కూడా క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత న్యూయార్క్లో కేటీఆర్ కొడుకు గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి హాజరు కావాలని కేసీఆర్ భావించారు. ఆ మన్మడిది కార్యక్రమం మిస్ అయిపోయిండు, ఈ మన్మడి కార్యక్రమం మిస్ అయిపోయిండు. హాజరయ్యేది ఎవరు? ఈ రెండు కార్యక్రమాల తర్వాత జూన్ 1న బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం డల్లాస్లోని నిర్వహించే సిల్వర్ జూబ్లీ వేడుకలకు హాజరు కావాలని అనుకున్నారు. కానీ వీసా రిజెక్ట్ కావడంతో చాలా కాలంగా ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ అమెరికా వెళ్లాలనుకున్న ఆశలన్నీ అడియాశలయ్యాయి. ఇప్పటి వరకు 1-2 దేశాలకు మాత్రమే వెళ్ళిన కేసీఆర్ తొలిసారి అమెరికాకు వెళ్ళాలని అనుకున్నారు. కానీ అనుకున్నామన్నీ జరగవన్నీ అనుకోరు. సో అనుకున్నామని జరగవన్నీ అనుకోలేదని ఆగవు కొన్ని అనే సినిమా పాటలాగా పరిస్థితి తయారైంది. అమెరికా టూర్ కోసం 2 నెలల కిందటే సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కు కేసీఆర్ దంపతులు వెళ్ళారు. పాస్పోర్ట్ రెన్యువల్ కూడా చేసుకున్నారు. డిప్లోమేట్ పాస్పోర్ట్ ఇచ్చేసి సాధారణ పాస్పోర్ట్ తీసుకున్నారు. సో వీళ్ళకు ఉండే డిప్లొమేట్ పాస్పోర్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇచ్చేసి నార్మల్ పాస్పోర్ట్ తీసుకున్నారు. అయితే సిల్వర్ జూబ్లీ వేడుకలకు కేటీఆర్ కవితలు హాజరయ్యే అవకాశం ఉంది. కేసీఆర్ వెంట హరీష్ రావు కూడా వెళ్ళాలని భావించారు. కానీ కాళేశ్వరం కమిషన్ నోటీసులతో ఆయన కూడా వెళ్ళారని తెలుస్తుంది. ఇంకేడు ఓడు ఫస్ట్ దీనికి సమాధానం చెప్పాలి. కాళేశ్వరం అవినీతికి సంబంధించి సమాధానం చెప్పుకోవాలి. కేసీఆర్ బాపు, హరీష్ రావు కాక, ఈటల కాక ఆ ముగ్గురు కూడా దానికి సంబంధించి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. మరి ఇక అమెరికా పోవాలనుకున్నటువంటి కేసీఆర్ కాక కలలు కలలుగానే మిగిలబోతున్నాయా? మొదటిసారి భూతల స్వర్గం మీద అడుగు పెట్టాలనుకోండు. వాస్తవానికి తెలంగాణనే అమెరికాను డెల్లాస్ని చేస్తా, టెక్సాస్ని చేస్తా, సింగపూర్ని చేస్తా అన్నాడు. అవి అయితే కలలుగా అన్నాడు కానీ కాకపోయినాయి. ఇక కనీసం అదన చూసేస్తా అని అనుకున్నాడు కానీ అది కూడా వీలు కాలే. మొత్తానికి కేసీఆర్ అమెరికా టూర్కు బ్రేక్, వీసా రిజెక్ట్ చేసిన ఎంబసీ ఆఫీసర్ అనే వార్త. సో మరి ఇది ఖచ్చితంగా కాళేశ్వర కమిషన్కి కక్కుర్తికి ఏమైనా లింక్ ఉందా లేదా అనేది ఇప్పటికైతే రీజన్ అయితే బయటకు రాలేదు. కానీ కేసీఆర్ వీసానైతే రిజెక్ట్ అయిందట.